Vemulawada లో మెయిన్ రోడ్డు విస్తరణ పనుల తీరును తీవ్రంగా ఖండిస్తున్నామని vemulawada నియోజకవర్గం బీఆర్ఎస్ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బద్దిపోచమ్మ ఆలయ విస్తరణలో భాగంగా నష్టపోయిన బాధితులకు గజానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వడంతో పాటు భవనానికి కూడా డబ్బులు ఇస్తూ వారికి ఆమోదయోగ్యంగా ఉండే విధంగా చేశారని, ప్రస్తుతం ఎనభై ఫీట్ల ప్రధాన రహదారిలో ఇళ్లను కోల్పోతున్న వారికి అసలు నష్టపరిహారం ఎంత ఇస్తున్నామనేది కూడా చెప్పకుండా కూల్చివేయడం అన్యాయమన్నారు. బ్రిడ్జ్ నుంచి దేవాలయం వరకు జరిగే రోడ్ల విస్తరణ బాధితులతో గతంలో ఆర్టీఓ కార్యాలయంలో జరిగిన సమావేశంలో గజానికి ముప్పై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి ఆచరణలో మాత్రం శూన్యం హామీలు ఇస్తానన్నారు. అయితే vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నష్టపరిహార బాధితులకు న్యాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుందని ఆయన అన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పొలాస నరేందర్, నిమ్మశెట్టి విజయ్, కుమ్మరి శ్రీనివాస్, శ్రీకాంత్, గోలి మహేష్, ముద్రకోల వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలోని మూలవాగు బ్రిడ్జ్ నుండి రాజరాజేశ్వర స్వామి దేవాలయం వరకు మరి ఎనభై ఫీట్ల రోడ్ వైడనింగ్ భాగంగా మరి ఏ విధంగానైతే ఈ కూల్చివేతలు జరుగుతున్నాయో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇదివరకు బద్దిపోచమ్మ ఆలయ అభివృద్ధి కార్యక్రమంలో ముప్పై వేల రూపాయల గజం ఇచ్చి మరి బిల్డింగ్లు ఏదైతే ఉన్నాయో దాని దానికి ఎస్టిమేట్ చేసి వారికి తగిన న్యాయం చేసి మరి వారిని మెప్పించి ఒప్పించి చేయడం జరిగింది. ఇవాళ ఈ ఎనభై ఫీట్ల రోడ్లో వైడనింగ్లో అసలు ఏం జరుగుతుంది అని, అసలు గజానికి ఎంత ఇస్తున్నారని మరి నిర్వ మన కోల్పోయే ఓనర్లకు కూడా ఎవరికి తెలియదు. అసలు జాగాకి ఎంత ఇస్తున్నారు, బిల్డింగ్కి ఎంత ఇస్తున్నారని తెలియదు. మరి ఇది మంచి ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. గౌరవ శాసనసభ్యులు మీ బాధ్యతగా మరి వారందరినీ కూడా పిలిచి తగు న్యాయం చేసి అందరూ కూడా ల్యాండ్ ఇచ్చేదానికి తయారుగా ఉన్నారు. మరి వారు కోరేది ఒకటే ఒకటి, పదిహేను అక్టోబర్ ఇరవై నాలుగు నాడు ఆర్డీఓ గారు మున్సిపల్ ఆఫీస్లో ఏదైతే మీటింగ్ పెట్టి వాళ్ళని అడిగినరో ఆ రోజు ముప్పై వేలు గజానికి ఇస్తా అని చెప్పడము, ఇవాళ అది ఆచరణలో చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. మేము డిమాండ్ చేస్తున్నాం బీఆర్ బీఆర్ఎస్ పార్టీ తరఫు తరఫున మరి ఎవరైతే వారి వారి ఇండ్లు కానీ దుకాణాలు కానీ కోల్పోతున్నారో వాళ్ళని పిలిచి వారికి ఎంత ఇస్తున్నాము, మరి గజానికి ఎంత ఇస్తున్నాము, వారి వారి బిల్డింగ్లకు మరి ఎంత ఎస్టిమేట్ అయిందని చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది. ఎందుకంటే ఎవరైతే బాధ్యత గల అధికారులు ఆర్డీఓ గారు ఉన్నారో మరి వారు వారి ఆఫీసులో దొరకపోవడము, వీళ్ళు ఆర్డీఓ ఆఫీసు ఇక్కడ అక్కడ తిరుక్కుంటా మరి వారు వెళ్ళే వచ్చే లోపలనే వారు బిల్డింగ్లు జబర్దస్తి కూలగొడతా ఉన్నారు. ఇది తీవ్రంగా ఖండించే మన పద్ధతి మా బీఆర్ఎస్ పార్టీలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, ముప్పై వేల రూపాయలు గజానికి ఇచ్చి వారిని ఒప్పించి వారి వారి బిల్డింగ్లో ఎస్టిమేట్ ఎంత అయిందో వారికి ఇప్పించి తగిన న్యాయం చేయాలని మీ ద్వారా మరి శాసనసభ్యుని డిమాండ్.